జన్మదిన శుభాకాంక్షలు. నెల్లూరు సిటీ మరియు 53, 54 డివిజన్ల అభివృద్ధి ప్రదాత, ప్రజా సేవకుడు, అందరివాడు, మా నాయకులు, మా శ్రేయోభిలాషి, రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మాత్యులు గౌరవనీయులు శ్రీ డాక్టర్ పొంగూరు నారాయణ గారికి మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఇట్లు Sheikh Zameer, municipal corporation cooption member, Sheikh Zaheer, 53, 54 division Telugu Desam party cluster incharge, మాజీ కార్పొరేటర్.
తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క జన్మదిన వేడుకలను కాంగ్రెస్ పార్టీ నాయకులు ఘనంగా నిర్వహించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వైరా నియోజకవర్గం జూలూరుపాడు మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో సీనియర్ జిల్లా నాయకులు వెంకటరెడ్డి, మండల అధ్యక్షులు మంగిలాల్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. కాంగ్రెస్ అభిమానులు జై కాంగ్రెస్, జై భట్టి అంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జన్మదిన శుభాకాంక్షలు. విద్యావేత్తగా, ఆరోగ్య బాంధవుడిగా, నెల్లూరు సిటీ అభివృద్ధి ప్రదాతగా పనిచేస్తున్న మా ప్రియతమ నాయకులు, మా శ్రేయోభిలాషి, రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మాత్యులు గౌరవనీయులు శ్రీ డాక్టర్ పొంగూరు నారాయణ గారికి మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీ పోట్లూరి రామకృష్ణ, 47వ division TDP corporator, Nellore city.
Hi Nellore, please subscribe to N3 TV.